Welcome back to our channel అండి. ఎలా ఉన్నారు అందరూ? ఏం చేస్తున్నారండి? చదువుతున్నారా లేదా? సో thank you అండి, thank you so much for your wishes. నిన్న మా వెడ్డింగ్ యానివర్సరీ అని చెప్పి ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, దానికి చాలామంది కింద విష్ చేశారు. Thank you అండి, thank you so much. Video లెంత్ని కొంచెం తగ్గిస్తాను. సో ఈరోజు చాలా ఇంపార్టెంట్ విషయాలు అయితే షేర్ చేసేది ఉంది. వీడియోని మాత్రం చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు, ఎందుకంటే ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు మిస్ అవుతారు. అయితే మనకున్న అన్ని గ్రూప్స్ ఎగ్జామ్స్లో గ్రూప్ 1 అయిపోయింది కదండి. నెక్స్ట్ గ్రూప్ 3 కూడా మొన్ననే రీసెంట్గా రాసాము. గ్రూప్ 4 లాస్ట్ ఇయర్ రాసాము. చాలామందికి మంచి మార్క్స్ వచ్చినా కొంతమందికి 1:3 లిస్ట్లో రాలేదు. ఈవెన్ 1:3 లిస్ట్లో ఉండి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన వాళ్ళకి కూడా జాబ్ రాలేదు. అంటే ఇంకా 1:3లో ఉంటుంది అని అనుకోవడం కూడా మన భ్రమ. మనకు ఫైనల్ రిజల్ట్లో మన నేమ్ వచ్చే వరకు మనం ఇంకా జాబ్ ఫిక్స్ అని చెప్పేసి అనుకోవద్దు. అయితే ఈ వీడియోలో నేను ఒక చిన్న విషయం చెప్తానండి. ఎవరైతే సీరియస్గా group2 కోసం ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి మాత్రం అంటే గట్టిగా చెప్తున్నాను, ఇంకా ఇది మీరు వీడియోని సేవ్ చేసుకుంటారో ఎవరికైనా షేర్ చేస్తే మాత్రం మనకే లాస్. అయితే నేనేమంటున్నానంటే మనకు గ్రూప్ 2లో 4 పేపర్స్ ఉన్నాయి కదండి. 4 పేపర్స్లో ఒక్కొక్క పేపర్లో మనం ఇంత టార్గెట్ అని పెట్టుకొని చదువుకుంటే చెప్పాలంటే group2 ఈజీ. చెప్పాలంటే అంటే మరీ అంత టఫ్ అంటే అంత టఫ్ కాదు, అంత ఈజీ అంటే అంత ఈజీ కాదు, మోడరేట్. మంచి స్ట్రిక్ట్ ప్లాన్తో స్ట్రిక్ట్ స్ట్రాటజీతో వెళ్తే ఖచ్చితంగా group2 అనేటువంటి క్లియర్ చేయొచ్చు. అయితే మనకు గ్రూప్ 3కి గ్రూప్ 2కి ఉన్న డిఫరెన్స్ ఒకటే, ఒకే ఒక్క పేపర్, అది కూడా Telangana movement paper, which is a static subject. నేను ఏమంటున్నానంటే ఏదైనా ఒక ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నప్పుడు ఒక్కొక్క పేపర్ని మన స్ట్రాటజీ తోటి పదును పెట్టుకుంటూ రావాలి, వెపన్ లాగా చేసుకోవాలి. ఒక్కొక్క పేపర్ని మనం దాంట్లో మనం స్ట్రాంగ్ అవ్వాలి, దాన్ని మనం స్ట్రెంగ్త్ లాగా చేసుకోవాలి. మీ అందరికీ తెలుసు నాకు స్ట్రెంగ్త్స్ వచ్చేసి పాలిటీ అండ్ కరెంట్ అఫైర్స్, ఇవి రెండు నా స్ట్రెంగ్త్ సబ్జెక్ట్స్ అనమాట. అంటే హిస్టరీ కూడా ఇంకా అట్లంటే ఇంకా మిగతా అన్నీ కూడా ఇప్పుడు జాగ్రఫీ అని అంటే కొంచెం తక్కువ ఉండొచ్చు, కానీ అవి కూడా నేను చేయగలుగుతాను. కాకపోతే మెయిన్ స్ట్రెంగ్త్ సబ్జెక్ట్స్ వచ్చేసి నాకు పాలిటీ అండ్ కరెంట్ అఫైర్స్. కానీ ఇక్కడ గ్రూప్ 2లో మనకు ఒక అడ్వాంటేజ్ ఉందండి. గ్రూప్ 3కి గ్రూప్ 2కి ఒకటే పేపర్ డిఫరెన్స్ కదా, కానీ ఆ ఒక్క పేపర్ని ఎవరైతే పదును పెడతారో వాళ్ళకు మంచి మార్క్స్ వస్తాయి, మంచి ర్యాంక్ అంటే మనకు లిస్ట్లో అయితే నేమ్ ఖచ్చితంగా ఉంటుందండి. ఇప్పుడు నేను చెప్పబోయే విషయము, ఎవరైతే గ్రూప్ 2కి ఎట్లా అంటే ఇంకా నేను కసిగా, నేను ఇప్పుడు ఎట్లాగ అన్ని ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాయి, ఇంకా ఇది ఒక్కటే లాస్ట్ ఎగ్జామ్. నెక్స్ట్ ఇయర్ అసలు నోటిఫికేషన్స్ వస్తాయా అనేది చాలా మందికి క్వశ్చన్ మార్క్ ఉంది. ఎందుకంటే చాలా జరుగుతున్నాయి, అన్నీ అయిపోయిన తర్వాతనే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తారు. అండ్ వన్ మోర్ థింగ్, ఎవరైతే గ్రూప్ 1 మీద బాగా రాసాము అని హోప్స్ పెట్టుకున్న వాళ్ళు ఉన్నారో అందరు ఏమనుకున్నారు, December 9th కల్లా వస్తాయి, ఏదో ఒకటి వస్తుంది రే, అంటే అపాయింట్మెంట్ ఆర్డర్లు కూడా వచ్చేస్తాయని చెప్పేసి అనుకున్నారు. group2 మేబీ రాసే వాళ్ళు తక్కువ ఉండొచ్చేమో అని చెప్పేసి ఒకటి అనుకున్నారు చాలామంది సీరియస్గా group2 ఆస్పిరెంట్స్. కానీ ఇప్పుడు తేలిపోయింది కదా, అంటే నిన్న న్యూస్ పేపర్లో, నిన్న మొన్న న్యూస్ పేపర్లు ఇచ్చారు కదండి, ఫిబ్రవరి 19th అంటే ఫిబ్రవరి మంత్లో group1 mains results వస్తాయి అని చెప్పేసి అన్నారు. కాబట్టి ఆ గ్రూప్ 1 రాసిన సీరియస్ ఆస్పిరెంట్స్ కూడా మనకు గ్రూప్ 2లో ఉంటారు. కాబట్టి కాంపిటీషన్ అనేటువంటిది హెవీగా ఉంటుంది. కాబట్టి మనం మన స్ట్రెంగ్త్ సబ్జెక్ట్స్ని ఇంకా పదును పెట్టుకోవాలి.
అయితే నేను ఫస్ట్ నుంచి ఇదే చెప్తూ వచ్చానండి. మనకు బాలాజీ చిర్రబోయిన సార్ యాప్ ఉంది కదా, ఆ బాలాజీ చిర్రబోయిన సార్ యాప్లో మనకు పాలిటీ సార్ ఇంకా పాలిటీ చెప్తారు, అంటే TELANGANA MOVEMENT కూడా చెప్తారు. కానీ సార్ ఏంటిదంటే తెలంగాణ మూమెంట్ని 130+ స్కోర్ చేసేలాగా డిజైన్ చేశారనమాట సార్ యొక్క కోర్స్ని. అంటే ఇంకా సార్ యొక్క వీడియో క్లాసెస్ వింటూ సార్ అంటే జస్ట్ వీడియో క్లాసెస్ వింటే సరిపోతుందండి, సార్కి 132+ వచ్చాయన్నమాట. ఎందులో group2లో సార్ group1 mains, సార్కి మ్యాక్సిమం group1 కూడా వచ్చేస్తుంది. ఆ కాన్ఫిడెన్స్ అయితే నాకు ఉంది సార్ మీద. సో సార్ అంత ఓపెన్ ఛాలెంజ్ చేశారు కదా, 130+ పక్కా వస్తాయని చెప్పేసి చెప్పినప్పుడు మనం ఎందుకు యూజ్ చేసుకోకూడదు? ఇన్ కేస్ రాకపోతే we can ask. నేనేమంటున్నానంటే ఎవరైతే group2ని మేము పక్కా క్లియర్ చేయాలి అన్న ఉద్దేశంతో ఉంటారో, సార్ది ఏంటిదంటే 500 రూపీసేనండి. అసలు 500 రూపీస్ అంటే చాలా తక్కువ నన్ను అడిగితే. ఇంత క్వాంటిటీ ఇంత క్వాలిటీ ఉన్నటువంటి సబ్జెక్ట్స్ని కోర్సెస్ని 500 రూపీస్కి ఇవ్వడం అంటే చాలా తక్కువ. ఇప్పుడు అంటే ఒక్కటే నా సబ్జెక్ట్ అంటే కాదు, ఈ 500 రూపీస్కి నేను ఇంతకుముందు కూడా చాలాసార్లు చెప్పానండి, 500 రూపీస్కి సార్ పాలిటీ ఇచ్చారు ప్లస్ TELANGANA MOVEMENT రెండు కోర్సులు. మనకు వీడియో క్లాసెస్ ఉంటాయి, పాలిటీకి ఉంటాయి, మనకు తెలంగాణ మూమెంట్కి కూడా ఉంటాయి. ఎవరైనా కొత్తగా చూస్తున్న వాళ్ళు ఉంటే మీరు అసలు ఇంకా ఏమీ ఆలోచించకుండా బాలాజీ చిర్రబోయిన సార్ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆ 500 రూపీస్కి టూ కోర్సెస్ వస్తాయి. అంటే 250 రూపీస్ అండి. నాకు తెలిసి ఒక నార్మల్గా ఒక డ్రెస్ ఒక టాప్ కొనుక్కున్నంత కాదు ఆడవాళ్ళు అయితే, జస్ట్ అంటే ఒక బిర్యానీ తెచ్చుకున్నంత కాదు. కాబట్టి తీసుకోండి. అండ్ గ్రూప్ 3లో కూడా మొన్న సార్ యొక్క పాలిటీ కోర్స్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ అంటే ఇంకా చాలామంది చెప్పారు కూడా, నేను సార్ యొక్క వీడియోస్ కూడా ఫాలో అవుతాను కదా, కింద కమెంట్ సెక్షన్లో చూసాను అనమాట. ఆల్మోస్ట్ అన్ని కవర్ అయినాయి సార్, ప్రతి ఒక్క బిట్టు మన కోర్స్ నుంచి కవర్ అయినాయి అని చెప్పేసి అన్నారు. కాబట్టి నేనేమంటున్నా, దీనికి సపరేట్గా దీనికి సపరేట్గా ఎందుకు, ఒక్కొక్క దానికి బయట చూస్తున్నట్లయితే కొంచెం ఎక్కువగానే ఉన్నాయి, కానీ మనకు క్వాలిటీ ఉండాలి, క్వాంటిటీ ఉండాలి. సో రెండూ కావాల్సుకున్నట్టు రావాలి అని అంటే ఇది this is the best app అని చెప్పేసి నేను అంటాను. ఒకవేళ అంటే మీకు ఒకవేళ మనం డెమో క్లాసెస్ చూడాలి, చూసి మేము తీసుకుంటాము అని అనుకున్న వాళ్ళకు కూడా 10 రూపీస్కి సార్ దగ్గర మనకు టెస్ట్ పేపర్స్ దొరుకుతాయి. చూడండి ఒకసారి, మీకు ఏమైనా డౌట్ ఉంటే చాలామందికి తెలుసు సార్ యాప్ తెలుసు, సార్ చాలామందికి తెలుసు. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో సో ఒకసారి మీరు ఏంటిదంటే డౌట్ ఉంటే మీకు 10 రూపీస్ తీసుకొని క్వశ్చన్ పేపర్స్ చూడండి, మీకు అప్పుడు ఐడియా వస్తుంది. ఓకే క్వశ్చన్ పేపర్స్ లెవెల్లోనే ఉన్నాయి, ఎక్స్పెక్టెడ్ క్వశ్చన్స్ లానే ఉన్నాయి అని అనిపించినప్పుడు మీరు ఏం చేయండి, కోర్స్ తీసుకోండి. మరి ఇప్పుడు చాలా తక్కువ టైం ఉంది, ఈ టైంలో కోర్స్ తీసుకొని అని అంటే నీకు ఈజీగా నీకు 130+ మార్క్స్ నీకు ఎక్కడికి పోవమ్మా అని చెప్పేసి చెప్తున్నప్పుడు రోజులు ఒక 3-4 గంటలు వీడియోస్ వింటూ, అంటే ఇంపార్టెంట్ సార్ చెప్పిన ప్రతిదీ మీరు నోట్స్ పేపర్ తీసుకోవాలండి. ఇట్లా ఒక బుక్ అయినా తీసుకోండి, లేదంటే కొన్ని పేపర్స్ తీసి పంచైనా చేసుకొని సార్ చెప్పే క్లాసెస్ వీడియో క్లాసెస్ వింటూ మీరు క్లాస్ నోట్స్ రాసుకోండి. రోజులో ఒక 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ దీనికి పెట్టండి తెలంగాణ మూమెంట్కి, లేదంటే ఒక 2 అవర్స్ పెట్టండి. అంటే వీడియోస్ తొందరనే కంప్లీట్ చేయొచ్చు, కొంచెం ఫాస్ట్ పెట్టండి, వీడియో స్పీడ్ ఉంటుంది కదా, దాన్ని కొంచెం 1.5 అట్లా స్పీడ్ పెట్టుకొని మీరు వీడియోస్ అన్నీ కంప్లీట్ చేయండి.
మిగతాది మీరు కంటిన్యూ చేస్తూనే ఉండండి, మీ ప్రిపరేషన్ మీరే. సో నా సైడ్ నుంచి కూడా నేను group2కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో మన ఛానల్ సబ్స్క్రైబర్స్ కోసం నేను కూడా ఒక చిన్న ఇనిషియేటివ్ అయితే తీసుకొస్తున్నాను. అది కూడా నేను చెప్పేస్తాను. కింద నేను లింక్ ఇస్తానండి, సార్ యొక్క యాప్ లింక్ ఇస్తాను. అస్సలు టైం వేస్ట్ చేయకండి. మన ఛానల్లో చాలామందికి group2 రావాలి అని చెప్పేసి నా మెయిన్ ఉద్దేశము. మీరు ఇంకా డిలే చేయకుండా ఇటు మనకి ఎట్లాగో పాలిటీలను కూడా మొన్న చూసారు కదా బిట్స్ ఎలా వచ్చాయో, ఈజీగానే వచ్చాయి పాలిటీ. కానీ కొంతమంది ఇంకా భయపడతారు, ఆ group2 అని నేమ్ చెప్పగానే చాలామంది ఫియర్ అవుతున్నారు. సో అందుకే చెప్తున్నాను అనమాట. 500కే మనకు పాలిటీ కోర్స్ వస్తుంది, ప్లస్ ఇక్కడ TELANGANA MOVEMENT కూడా కోర్స్ వస్తుంది. ఇంకా లేట్ చేయకుండా తీసేసుకోండి. ఈ ఆఫర్ కూడా నాకు తెలిసి ఈ రోజు రేపు ఉండొచ్చేమో, తర్వాత మళ్ళీ సార్ యాజ్ యూజువల్గా పెరిగిపోతుంది, ఒక కోర్సే అంత ఉంటుంది. సో ఈరోజు ఎవరైతే వీడియో చూస్తారో వీడియో చూసిన వెంటనే వెళ్ళి డౌన్లోడ్ చేసుకుని తర్వాత మళ్ళీ పెరిగిన తర్వాత తీసుకున్న యూజ్ ఉండదు, తీసుకొని పెట్టేసుకోండి. నెక్స్ట్ మనకు నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ అయితే వస్తుంది, డిలే అయినా వస్తుంది కదా, ఖచ్చితంగా 6 months 1 year warranty ఉంటాయి. నాకు తెలిసి మ్యాక్సిమం 1 year warranty ఉంటాయి. సో మనము నెక్స్ట్ జాబ్ క్యాలెండర్ వచ్చే వరకు TELANGANA MOVEMENT బాగా ప్రిపేర్ అయిపోదాం, నోట్స్ రాసుకుందాము. ఎవరైతే సీరియస్గా group2 aspirants ఉన్నారో, group2 prepare అవుతున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుంది కదా TELANGANA MOVEMENT group2 కోసం. లేదు అంటే mains కూడా చాలామంది తెలుగు మీడియం వాళ్ళు ఉన్నారండి. తెలుగు మీడియం వాళ్ళు ఎప్పటి నుంచో అడుగుతున్నారు అన్నారు కాబట్టి తెలుగు మీడియం వాళ్ళు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు ఆపర్చునిటీని యూజ్ చేసుకోండి. చాలామందికి తెలీదు ఎక్కడ తెలుగు మీడియం సోర్సెస్ తెలియదు అనమాట. ఇన్ కేస్ తెలిసినా కూడా అవి ఇంత మంచి మార్క్స్ వచ్చేలా డిజైన్ చేసి లేవు. కాబట్టి మీరు ఇంకా డిలే చేయకుండా మీరు ఒకసారి ఆ 10 రూపీస్ తీసుకొని ఆ క్వశ్చన్ పేపర్స్ చూసి డెమో చూసేసి మీరు కోర్స్ తీసేసుకోండి. మీకు ఇప్పుడే కాదు యూజ్ అవుతుంది కదా, మనకి ఎప్పటికైనా యూజ్ అవుతుంది. TELANGANA MOVEMENT తీసుకొని చదవడం అంటే ఈ ఒక్క group2కి ఈ ఇయర్కి కాదు కదా, నెక్స్ట్ మళ్ళీ జాబ్ క్యాలెండర్ పడుతుంది, మళ్ళీ వస్తాయి. లేదు ఒకవేళ డిలే అయినా కూడా మనం నోట్స్ రాసి పెట్టుకుంటే నీకు ఎప్పుడు ఎగ్జామ్ పడ్డా కూడా నువ్వు రాసుకోవచ్చు కదా. ఇప్పుడు నాది అంతే కదా, నాకు ప్రిలిమ్స్కి సపరేట్ మెటీరియల్ పెట్టుకున్నా, mains కి మొన్న ప్రిపేర్ అయినప్పుడు దానికి కూడా సపరేట్ మెటీరియల్ పెట్టుకున్నా. ఇంకొకవేళ ఈ టైం నాకు group1 పోయింది అనుకోండి, మళ్ళీ నేను నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఇంకా మళ్ళీ కోచింగ్ తీసుకోను అనమాట. నేను ఆల్రెడీ నాకు సపరేట్ సపరేట్ ఉంది, ప్రిలిమ్స్కి సపరేట్ mains కి సపరేట్ ఉండగా నేను జస్ట్ కరెంట్ అఫైర్స్ని అప్డేట్ చేసుకుంటూ పోతే సరిపోతుంది. సో మీరు కూడా ఇదే విధంగా చాలామంది ఇప్పుడు ఒకవేళ కొత్తగా సీరియస్గా ఇప్పుడు నెక్స్ట్ రాద్దాము అని అనుకునే వాళ్ళు కూడా మీరు తీసేసుకోండి, మళ్ళీ ప్రైజెస్ అనేటువంటి పెరిగిపోతాయి. ఈ రోజు ఆఫర్ ఉంది 500 రూపీస్కి బోత్ కోర్సెస్. సో డిలే చేయకుండా తీసేసుకోండి. నేను ఒక ఇనిషియేటివ్ చెప్తాను అన్నాను కదా, ఇప్పుడు మనకు ఇవాళ నవంబర్ 25 కదండి, ఇక్కడ 5 డేస్ ఉన్నాయి, అక్కడ ఒక 13 డేస్ వేసుకుందాం, ఎందుకంటే నేను కూడా ఊరు వెళ్ళాలి కదా ఎగ్జామ్కి. సో మొత్తం 18 డేస్ పేరు మీద ఒక 15 డేస్లో మనకున్న పేపర్స్ 4 కదా. నేనేమంటున్నా అంటే ఒక్కొక్క పేపర్కి నేను అనుకున్నాను సబ్జెక్ట్ వైజ్ బిట్స్ చెప్దాము అని అనుకున్నాను, కానీ సబ్జెక్ట్ వైజ్ బిట్స్ చెప్పే బదులు పేపర్ వైజ్ బిట్స్ చెప్తే యూజ్ అవుతుంది కదా అని అనుకుంటున్నా నేను. ఇన్ కేస్ మీకు ఇంకా వేరేలా అనిపిస్తే మీరు కింద కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి, ఎందుకంటే నేను కూడా సీరియస్ ఆస్పిరెంట్ని, నేను చదువుకుంటాను, నేను చదువుకునే ఆ బిట్స్ ఎవరికైనా యూజ్ అవుతాయి కదా.
నాకు యూజ్ అయినా కాకపోయినా వేరే వాళ్ళకి ఆ పలానా అక్క చెప్పింది, ఆ అక్క వల్ల నాకు ఒక 2 బిట్స్ తగిలినాయి అని చెప్పేసి మీ విజయంలో కొంచెం పార్ట్ వచ్చినా కూడా I will be very happy. ఆ బిట్స్ కొంతమందికి యూజ్ అయినా కూడా వెరీ హ్యాపీ. నేను గ్రూప్ 3 ఎగ్జామ్ ముందు కూడా నేను ఇట్లనే ఒక వీడియో చేసినప్పుడు ఎవరైనా నోట్స్ ఎవరైనా రెడీ చేస్తే నాకు చెప్పండి ఇవ్వండి అని చెప్పేసి అడిగితే గ్రీష్మా సిస్టర్ ఎగ్జామ్ అయిపోయాక చూసినట్టున్నారు మేబీ, తను మెయిల్ చేశారనమాట తన నోట్స్ని. Thank you sister. పర్వాలేదండి, మీరు అంతా చేయడమే గ్రేట్. ఇన్ కేస్ మన ఛానల్లో ఎవరైనా మేము కూడా హెల్ప్ చేస్తాము అని అనుకుంటే నేను వీడియో చేస్తాను ఖచ్చితంగా కుదిరినప్పుడల్లా. నేనేమనుకున్నా కదా అంటే 4x4 అంటే ఒక పేపర్కి 4 వీడియోస్ లాగా, ఒక్కొక్క వీడియోలో ఇంకా వీడియో లెంత్ అనేటువంటిది ఎక్కువ అయ్యి ఉండొచ్చు, కానీ కమింగ్ డేస్లో ఇప్పుడు ఏదైతే నేను బిట్స్ చెప్పాలనుకుంటున్నానో వీడియో లెంత్ ఎక్కువైనా కూడా మీరు నా వీడియో వినుకుంటా నోట్స్ రాసుకోండి. ఖచ్చితంగా మీరు ఏ ప్రిపేర్ అయినా సరే మీరు నోట్స్ ప్రిపేర్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఎగ్జామ్ వెళ్ళే రోజు ముందు రోజు నేను చెప్పిన అన్నీ ఇప్పుడు పేపర్కి ఒక్కొక్క పేపర్కి ఇట్లా కొన్ని పిన్ పేజెస్ తీసుకొని పిన్ తీసుకోండి, పిన్ పెట్టేసేయండి. సో అట్లా పేపర్ 1కి కొన్ని బిట్స్, పేపర్ 2కి మ్యాక్సిమం నేను ఒక్కొక్క పేపర్కి ఒక 100 150 క్వశ్చన్స్ వచ్చేలాగా నేను చూస్తాను. అంతకంటే ఎక్కువ రావడానికి కూడా ట్రై చేస్తాను. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది, అంతకంటే ఎక్కువ అయితే వీడియో లెంత్ ఎక్కువ అయిపోతుంది. సో అట్లా నేను బిట్స్ అయితే చెప్తాను మన ఛానల్లో ఉన్న వాళ్ళకి మెయిన్గా. సో అదేనండి, నేను అట్లా ఆ ఇనిషియేటివ్ తీసుకొద్దామని అనుకుంటున్నాను. ఒక్కొక్క వీడియో మీకు వీడియోస్ నేను ఎప్పుడైనా రిలీజ్ చేస్తాను. నా బాధ ఏంటంటే ఈ వీడియోస్ అన్నీ నేను రోజులా నేను ప్రిపేర్ అయ్యేటప్పుడే నేను ఇట్లా వీడియో తీసి పెట్టేస్తాను. రోజులో 2 పెట్టొచ్చు, 3 పెట్టొచ్చు. నా మెయిన్ ఏమైందంటే ఒక్కొక్క పేపర్కి 4 4 వీడియోస్ పెట్టేసి కరెంట్ అఫైర్స్ కూడా నేను పెడదాము చెప్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో అందుకనే అనమాట మెయిన్ ఉద్దేశము. రోజులో ఒక నేనేంటిదంటే ఇదేంటి రోజులో 2 వీడియోస్ వచ్చాయని చెప్పేసి అనుకోకండి, ఇది నేను కంప్లీట్ చేద్దామని అనుకుంటున్నాను. ఎందుకంటే ఇంక ఇయర్ ఇదే లాస్ట్ ఎగ్జామ్, ఇంకా మళ్ళీ నెక్స్ట్ ఎగ్జామ్ ఎప్పుడు వస్తుందో తెలియదు కాబట్టి ఈ వీడియోస్ నేను ఇట్లా చేద్దాము అని చెప్పేసి అనుకుంటున్నాను. సో మీరు వీడియోస్ చూడండి, ఎందుకంటే నేను చేయడం వల్ల నాకు యూజ్ ఉంటుంది, కాకపోతే టైం టేకింగ్. నేను మీకోసం చేస్తున్నాను కాబట్టి మీరు చూడాల్సిందే ఖచ్చితంగా. మీరు నోట్స్ రాసుకుని ఎవరైనా సరే నోట్స్ రాసిన వాళ్ళు ఎవరైనా ఉంటే నాకు షేర్ చేయండి. ఆ షేర్ చేసిన నోట్స్ నేను మన టెలిగ్రామ్ గ్రూప్లో పెట్టేస్తాను, సో that మనకి ఈజీగా రివిజన్ అవుతుంది. ఒకవేళ ఎగ్జామ్ అయిపోయిన తర్వాత కూడా మనము డిస్కస్ చేయొచ్చు. ఓకే, మనం అంటే మన ఏదైతే నేను బిట్స్ చెప్పానో ఆ బిట్స్ నుంచి ఇట్లా మనకు వచ్చాయి కదా అని చెప్పేసి మనం డిస్కషన్ కూడా పెట్టుకుందాం. ఓకేనా? ఇదండి ఇది. దీనివల్ల నాకేంటి స్వార్థం అని అంటే నాకు రివిజన్ అవుతుంది. మీకు ఇట్లా చెప్తున్నాను అంటే నేను కూడా బాగానే రివిజన్ చేస్తాను కదా. సో that ఈ రకమైన కాన్వర్జేషన్ ఉందనుకోండి మనకి ఎగ్జామ్లో ఈజీగా కొంచెం వస్తాయి. మిగతా వాళ్ళతో పోలిస్తే ఇట్లాంటి డిస్కషన్ మెయింటైన్ చేసే వాళ్ళకి కొంచెం ఎక్కువ మార్క్స్ వస్తాయి, స్కోప్ ఉంటుంది, గుర్తు పెట్టుకుంటారు, ఫలానా అప్పుడు వీడియోలో చూసాం కదా అని గుర్తుంటుంది. చాలామంది సింగిల్గా ప్రిపేర్ అయ్యే వాళ్ళకి చదువుకుంటా పోతాము కానీ మనకు స్ట్రైక్ అవ్వదు, what is correct option in the ఇక్కడ అని.
సో ఇట్లా మనం చదివినాం అనుకోండి, మనతో పాటు ఒకళ్ళు ఉన్నారు చదువుకునేటందుకని. మన యూట్యూబ్ ఛానల్లో ఉన్న సబ్స్క్రైబర్స్ అందరూ, మన బ్రదర్స్ సిస్టర్స్ అందరూ మీకు కోఆస్పిరెంట్సే, ఓకేనా? ఇంతమంది ఉన్నారు, ఓకేనా? Thank you అండి. నేను Balaji Chirraboina sir app link కింద నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఆ లింక్ డౌన్లోడ్ చేసుకోండి. 500 రూపీస్ పే చేయండి, మీకు TELANGANA MOVEMENT వస్తుంది, కోర్సు పాలిటీ కోర్సు కూడా వస్తుంది. ఇంకా ఇకపై నుంచి రోజుకు నేను ఏంటిదంటే కంప్లీట్ చేసేసి మనం రివిజన్ పెట్టుకుందాం. ఎక్కువ వీడియోస్ వస్తే మనకేంటంటే ఎక్కువ బిట్స్ వస్తాయి, ఓకేనా? నాకు కూడా రివిజన్ అవుతుంది. మీరు నా గురించి ఏం భయపడకండి. వీడియోస్ తీయడం వల్ల మీకు టైం తక్కువ అవుతుంది అని అస్సలు అనుకోకండి. నా చదువు నాకుంటుంది, నా ప్రిపరేషన్ స్ట్రాటజీ వేరుంటుంది. నేను మీకు చెప్పడం వల్ల మీకు ఎంత వస్తుందో అంత డబల్ నాకు వస్తుంది, ఓకేనా? Thank you అండి. మీకోసం, నా కోసం, అందరి కోసం. Thank you so much for watching this video. Video కానీ నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, లేకపోతే లేదు సబ్స్క్రైబ్ చేయండి, ఓకేనా? సార్ యాప్ లింక్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో ఇస్తానండి, చెక్ చేయండి. Thank you so much for watching this video. See you next video.